చిన్నారులకు BALA KATHA LAHARIకి పునఃస్వాగతం. మనం అనేక రకాల కథలు చెప్పుకుంటూ ఉన్నాం. ఇందులో నీతికి సంబంధించిన కథలు చెప్తున్నాం, అలాగే హాస్యానికి చెందినవి, ఇలా రకరకాల కథలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు మళ్ళీ ఒక సరదైన కథతోటి మనం మీ ముందుకు వస్తున్నాను. సామాన్యంగా మనం కుటుంబాల్లో చూస్తూ ఉంటాం ఏంటంటే, ఏదైనా ఒకళ్ళు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన, భార్యని ఇది చెయ్యి అని భర్త చెబితే అలా చెయ్యను నేను, కుదరదు అంటుంటుంది. అలాగే ఒక్కోసారి భర్త కూడా అలాగే అంటుంటాడు. అంటే వాళ్ళు అన్నది కాదు అనడమే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది కేవలం చిన్నపిల్లలకే కాదు ఈ కథ, పెద్దవాళ్ళకు కూడా. ఇది ఎప్పుడో చిన్నతనంలో విన్నటువంటి కథ, ఉద్దాలకుడి భార్య అని చెప్పి, ఉద్దాలకుడి పెళ్ళాం అంటారు. ఇక్కడ మనం కొంచెం పద్ధతిగా చెప్పుకోవాలి కాబట్టి ఉద్దాలకుడి భార్య. అసలు ఉద్దాలకుడు అంటే ఎవరు అంటే, సామాన్యంగా మనకి వ్యవసాయం చేసేందుకు రైతుకి పొలం ఉంటుంది, వ్యవసాయం చేస్తాడు. కానీ ఎక్కువ పొలం ఉన్నటువంటి రైతుల దగ్గర కొంతమంది పొలాన్ని తీసుకుని ఆ పొలం పండిస్తూ ఉంటారు. ఆ పొలానికి కొంత డబ్బులు ఇచ్చేసి మిగతా డబ్బుల్ని వాళ్ళు తీసుకుని ఉంటారు. అలాగ వ్యవసాయం చేసేవాళ్ళని ఉద్దాలకుడు అంటారు. అయితే ఒక ఉద్దాలకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు రామయ్య అనుకుందాం. అయితే అతని భార్య ఎప్పుడు కూడా భర్త ఏదన్నా అంటే దానికి యతి అంటే ప్రతి అంటూ ఉంటుంది. అంటే ఈయన అవును అంటే ఆవిడ కాదు అంటూ ఉంటుంది. ఇలాగా ఆ భార్యతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాడు ఆయన. తను ఏదన్నా ఈ పని చేద్దామంటే ఎందుకు అలా చేయకూడదు, వద్దు అంటుంది. ఇది వద్దు అంటే ఎందుకు వద్దు నేను చేస్తానంటుంది. ఇది ఒక రకమైనటువంటి మనస్తత్వం. అయితే ఒకసారి ఏమైందంటే, ఈ ఉద్దాలకుడి తల్లి చనిపోయినటువంటి రోజు, దాన్నే సాంప్రదాయ భాషలో అయితే ఆబ్దికం అంటారు, తద్దినం అంటారు. మరి ఇవేమీ చేసుకోవడం చేతకాని వాళ్ళు సంవత్సరానికి ఒకసారి సంవత్సరీకం అని చెప్పి చేసి వాళ్ళకి తోచిన విధంగా చేస్తూ ఉంటారు. అయితే ఈ రామయ్యకి తన తల్లి యొక్క తద్దినం పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, ఏం చెయ్యాలి? భార్యతో చెబితే వద్దంటుంది. అలాగని తల్లి తాలూకు తద్దినం మానేయడం అతనికి ఇష్టం లేదు. కాబట్టి తిన్నగా ఊళ్ళో ఉండేటువంటి ఆ పురోహితుడి దగ్గరికి, అంటే బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా గురువుగారు, నాకు వచ్చినటువంటి సమస్య ఇది. నా భార్య ఇష్టం లేకుండా ఈ పని నేను చేయలేను, అలాగని చేయకుండాను ఉండలేను, ఏం చేయాలో నాకు తోచటం లేదు అన్నాడు. అయితే ఒక పని చేయవయ్యా, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది నేను చెయ్యను అని చెప్పు. అంటే మీ అమ్మ తద్దినం పెట్టాలి కాబట్టి మీ ఆవిడతోటి మా అమ్మ తద్దినం పెట్టను అని చెప్పు. అలాగే నువ్వు ఏదైతే చేయాలనుకున్నా వద్దా కూడా నేను చెయ్యను అని చెప్పు. ఆ తర్వాత పరిస్థితి చూడు అని చెప్పేసి అన్నాడు. ఈ సలహా ఏదో బాగుందని చెప్పేసి ఈ ఉద్దాలకుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక రెండు రోజుల్లో కార్యక్రమం వస్తుందనగా భార్యతోటి అన్నాడట, ఏమే రెండు రోజుల్లో మా అమ్మ తద్దినం వస్తున్నది, అయితే మా అమ్మకైతే నాకు ఏమీ చేయాలని అనిపించటం లేదు, నేను మా అమ్మ తద్దినం పెట్టను కాక పెట్టను అన్నట్టు. అసలు నువ్వు మనిషివేనటయ్యా, బుద్ధి ఉందా నీకు, తల్లి తద్దినం పెట్టనంటావా, పెట్టి తీరాల్సిందే అన్నట. వీడి మనసులో సంతోషిస్తున్నాడు, పెడతానంది కదా అని చెప్పేసి. అయితే మరి తద్దినానికి ఇది ఇలా చేయాలి అలా చేయాలంటే అలా చేయకూడదంటుంది. అంచేత సరే సరే కానీ ఏదో నీ మాట కాదనలేక నేను అంటున్నాను, కానీ ఆ తద్దినం మాత్రం అట్టహాసంగాను చాలా ఎక్కువగా మాత్రం చెయ్యకు, ఏదో పెట్టాలి కాబట్టి సింపుల్గా చేసేసి వదిలేద్దాం. నువ్వు అసలు మనిషివేనయ్యా, నీకు బుద్ధి ఉందా లేదా, అసలు కొడుకువా నువ్వు, తల్లి తద్దినం పెట్టనంటావా, అది కూడా ఏదో సింపుల్గా చేసేద్దాం అంటావా, అసలు ఏం చేయాలి అంటే చేయాల్సిన విధానం అంతా చెప్పాడు. ఒక మూడు కూరలు వండాలి, మూడు పచ్చళ్ళు చేయాలి, గారెలు వేయాలి, పరమాన్నం వండాలి, ఓ బ్రాహ్మణ్ణి వీలైతే ముగ్గురు బ్రాహ్మణులు లేకపోతే ఒక బ్రాహ్మణ్ణి పిలిచి వాళ్ళకి భోజనం పెట్టాలి, ఇలాగ ఇవన్నీ చదివాడు. అయినా కూడా నాకు ఇష్టం లేదు, ఇవన్నీ చెయ్యొద్దు అన్నాడు.
నేనుండగా నీ తల్లి తద్దినం పెట్టకుండా చేస్తావా నువ్వు? నేను చేస్తాను, గారెలు వండుతాను, పాయసం వండుతాను, కూరలు వండుతాను, అన్నీ చేస్తాను. ఆ బ్రాహ్మణులు ఎవరో వాళ్ళని పిలుచుకురా, వాళ్ళకి కూర్చోబెట్టి చక్కగా భోజనం పెట్టి పంపిస్తాను అన్నాడు. వీడికి మనసులో ఆనందం పెరిగిపోతుంది, చాలా ఆనందంగా ఉన్నాడు. సరే సరే, ఆ వచ్చిన బ్రాహ్మణులకి ఏదో రూపాయి దక్షిణ పెట్టి పంపించే, ఎంతగానో అంతకన్నా ఎక్కువ పెట్టద్దు అన్నాడు. నువ్వు చెప్తేనే వినేస్తానా? నాకు తోచిన దక్షిణ నేను ఇస్తాను, ఇంటికి వచ్చిన బ్రాహ్మడికి శుభ్రంగా ఇచ్చుకోవాలి అని చెప్పేసి అన్నది. సరే, తను అనుకున్నవన్నీ చక్కగా జరి జరిగేందుకు సిద్ధమైపోతోంది. సర్లే సర్లే పడుకో చూద్దాం అన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. ఆవిడ అన్నట్టుగానే అన్నీ తెప్పించింది, చక్కగా వండింది, అన్నీ చేసింది. వీడు అనుకున్న విధంగా అన్నీ జరిగిపోతున్నాయి. చాలా ఆనందపడిపోతున్నాడు. అయితే అయిపోయింది, భోజనాలు చేశారు బ్రాహ్మణులు, వాళ్ళు ఆశీర్వచనం చేశారు, వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చేశారు. అంతా అయిపోయిన తర్వాత వీడు ఆనందంతో ఆ భార్యతో అన్నాడట, ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా అమ్మ తద్దినాన్ని ఇంత బాగా బాగా జరిపించావు, అయితే ఇంత చేసావు కానీ ఆ బ్రాహ్మణులు తిన్న విస్తరలు ఉంటాయి కదా, భోజనం చేసిన ఆకులు ఉంటాయి కదా, అవి మాత్రం పొరపాటును కూడా కుక్కకి పెట్టకూడదు, ఎందుకంటే ఇంత చేసిన పుణ్యము పోతుంది, వీలైతే ఆవుకి పెట్టాలి, కుక్కలు మాత్రం ముట్టుకోకూడదు అన్నాడు. అంతే, మన అమ్మగారు తన అసలు రూపం చూపించేసింది. ఏంటి, ఆవుకి పెట్టాలా కుక్కకి పెట్టకూడదా? నేను కుక్కకే పెడతాను అని ఆ ఆకులు విస్తర కాస్త తీసుకెళ్ళి కుక్కలకి పడేసిందట. పాపం ఆ ఒక్క నిమిషంలోనూ వాడు కనుక కాస్త నోరు మూసుకుని ఉండుంటే, ఇవి ఆవులకి పెడతావేమో కుక్కలకి పెట్టాలి అని ఉంటే ఖచ్చితంగా ఆవులకి పెట్టుండేది పాపం ఆవిడ. ఈ ఉత్సాహము ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోయి ఈ ఒక్క విషయం దగ్గరికి వచ్చేటప్పటికి నెగిటివ్గా మాట్లాడడం మర్చిపోయాడు. మర్చిపోయి అలాగని చెప్పేశాడు. తీసుకెళ్ళి ఆ తిన్న ఆకులు కాస్త పట్టుకెళ్ళి కుక్కలకు పెట్టింది. చేసిన పుణ్యం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అయింది. ఆ పెట్టిన తద్దినం విలువ లేకుండా అయిపోయింది. ఇదర్రా ఉద్దాలకుడి భార్య తాలూకు కథ. మనకి చాలామంది ఉంటుంటారు. ఇది ఎవరిని కించపరచడానికి కాదు, ఒక హాస్యంగా చెప్పుకునేది. తర్వాత కొన్ని క్యారెక్టర్స్ కూడా మనం చూస్తూ ఉంటాం.
భర్త ఏదైనా అంటే దానికి కాదు, అలాగెందుకు, ఇలాగే చేస్తానంటుంటుంది భార్య. కొంతమంది భర్తలు అలాగే ఉంటుంటారు. భార్య ఏదైనా చెబితే మంచి కోసమే చెప్పిందేమో, ఇందులో మంచి ఉందేమో అని ఆలోచించకుండా భార్య చెప్పింది కాబట్టి ఆవిడకి ఏమీ తెలియదు, ఆవిడ అంత జ్ఞానం లేదు అన్న ఒక అహంకారంతో లేకపోతే మరో కారణంతో వాళ్ళు ఏదైనా చెబితే అది చెయ్యరు. అది తప్పు. కాబట్టి ఈ కథలో మనకి హాస్యము ఉన్నది. అలాగే ఆ చివరి నిమిషంలో అతను పడినటువంటి తొందరపాటుతనం కూడా మనకి ఇక్కడ హాస్యాన్ని కల్పిస్తుంది. ఇలాంటి కథలు అనేకం ఉన్నాయి. మరిన్ని కథలు ఇంకా మున్ముందు చెప్పుకుంటూ ముందుకు కొనసాగుదాం. అంతవరకు సెలవు.